జాతీయ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్న విరాట్ కోహ్లీ ఢిల్లీలో జన్మించి భారత జట్టు తరపున అంతర్జాతీయ మ్యాచ్లు ఆడుతున్నారు. రన్ మెషిన్ విరాట్ కోహ్లీ ఇంతకు ముందే టీ ట్వంటీ అంతర్జాతీయ మ్యాచ్లకు రిటైర్మెంట్ ప్రకటించారు. ఈ రోజు టెస్ట్లకు కూడా రిటైర్మెంట్ ప్రకటించారు. విరాట్ కోహ్లీ గురించి ఈ వీడియోలో అతని గురించి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ దీనికి కారణం గంభీర్నా లేక బీసీసీఐనా? రన్ మెషిన్ కోహ్లీ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. పరుగుల దాహం కోసం క్రీజ్లో చిరుతలా పంజా విసరడం తన నైజం. విరాట్ కోహ్లీ పన్నెండవ తరగతి వరకు చదువుకున్నారు. తొమ్మిదవ తరగతి వరకు ఢిల్లీలోని విశాల్ భారతి పబ్లిక్ స్కూల్లో చదువుకున్నారు. తన క్రికెట్ కెరీర్ మరింతగా పెంచుకోవడానికి తొమ్మిదవ తరగతిలో ఢిల్లీలోని పశ్చిమ విహార్లోని సేవియర్ కాన్వెంట్ స్కూల్కి మారారు. విరాట్ కోహ్లీ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నవంబర్ ఐదున ఢిల్లీలో ఒక పంజాబీ హిందూ కుటుంబంలో జన్మించారు. ప్రస్తుతం అతని వయసు ముప్పై ఆరు సంవత్సరాలు. అతని తల్లి సరోజ్ కోహ్లీ గృహిణి కాగా తండ్రి ప్రేమనాథ్ కోహ్లీ క్రిమినల్ న్యాయవాదిగా పనిచేశారు. అతనికి ఒక అన్నయ్య వికాస్ మరియు అక్క భావన ఉన్నారు. అతని ఎత్తు ఐదు అడుగుల తొమ్మిది అంగళ అంగుళాలు అనగా నూట డెబ్బై ఐదు సెంటీమీటర్లు. కుడి చేతి వాటం బ్యాట్స్మెన్. అతని batting style bowling right arm medium pace. పశ్చిమ ఢిల్లీ క్రికెట్ అకాడమీలో అతను క్రికెట్ను అభ్యసించారు. బాలీవుడ్ నటి అనుష్క శర్మను రెండు వేల పదిహేడులో వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కూతురు వామిక రెండు వేల ఇరవై ఒకటిలో జన్మించారు. కుమారుడు అకాయ్ రెండు వేల ఇరవై మూడులో జన్మించారు. రెండు వేల ఎనిమిది నుండి జాతీయ జట్టుకు కోహ్లీ ఆడుతున్నారు. తొలి వన్డే మ్యాచ్ రెండు వేల ఎనిమిది ఆగస్టు పద్దెనిమిదిన శ్రీలంకతో తొలి మ్యాచ్ ఆడారు. వన్డేల్లో టీషర్ట్ నెంబర్ ఎయిటీన్ పద్దెనిమిది. తొలి టెస్ట్ మ్యాచ్ రెండు వేల పదకొండు జూన్ ఇరవైన వెస్టిండీస్తో తొలి టెస్ట్ మ్యాచ్ను ఆడారు. తొలి టీ ట్వంటీ అంతర్జాతీయ మ్యాచ్ రెండు వేల పది జూన్ పన్నెండున జింబాబ్వేతో తొలి టీ ట్వంటీ అంతర్జాతీయ మ్యాచ్ను ఆడారు. అంతర్జాతీయ క్రికెట్లో కోహ్లీ రికార్డుల గురించి ఒకసారి చూద్దాం. టెస్టుల్లో, వన్డేల్లో, టీ ట్వంటీలలో నెంబర్ వన్ ర్యాంక్ సాధించారు మరియు అన్ని ఫార్మాట్లలో కెప్టెన్సీ చేశారు. టెస్టులు నూట ఇరవై మూడు మ్యాచ్లు ఆడి రెండు రెండు వందల పది ఇన్నింగ్స్ ఆడి మొత్తంగా తొమ్మిది వేల రెండు వందల ముప్పై పరుగులు సాధించారు. మొత్తంగా పదహారు వేల ఆరు వందల ఎనిమిది బంతులను ఎదుర్కొని వ్యక్తిగత అత్యధిక స్కోరు రెండు వందల యాభై నాలుగు. యావరేజ్ నలభై ఆరు పాయింట్ ఎనభై ఎనిమిది ఐదుతో స్ట్రైక్ రేట్ యాభై ఐదు పాయింట్ ఐదు ఎనిమిదిగా కొనసాగించారు. పదమూడు సార్లు నాటౌట్గా మిగిలారు. బౌండరీస్ ఒక వెయ్యి ఇరవై ఏడు, సిక్సర్లు ముప్పై సాధించారు. పదిహేను సార్లు డకౌట్గా వెనుతిరిగారు. ముప్పై ఒకటి అర్ధ సెంచరీలు, ముప్పై సెంచరీలు సాధించారు. డబుల్ సెంచరీ ఏడు సార్లు సాధించారు. అలాగే వన్డేల్లో మూడు వందల రెండు మ్యాచ్లలో రెండు వందల తొంభై ఇన్నింగ్స్లు ఆడి పద్నాలుగు వేల నూట ఎనభై ఒకటి రన్స్ సాధించారు. మొత్తంగా పదిహేను వేల నూట తొంభై రెండు బంతులను ఎదుర్కొన్నారు. వ్యక్తిగత అత్యధిక స్కోరు నూట ఎనభై మూడు, యావరేజ్ యాభై ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిదితో స్ట్రైక్ రేట్ తొంభై మూడు పాయింట్ మూడు ఐదుగా కొనసాగించారు. నలభై ఐదు సార్లు నాటౌట్గా మిగిలారు. బౌండరీలు ఒక వెయ్యి మూడు వందల ఇరవై ఐదు, సిక్సర్లు నూట యాభై మూడు సాధించారు. పదహారు సార్లు డక్అవుట్గా వెనుదిరిగారు. డెబ్బై నాలుగు అర్ధ శతకాలు, యాభై ఒకటి శతకాలు సాధించారు. టీ ట్వంటీ అంతర్జాతీయంగా నూట ఇరవై ఐదు మ్యాచ్ల్లో నూట పదిహేడు ఇన్నింగ్స్లు ఆడి నాలుగు వేల నూట ఎనభై ఎనిమిది రన్స్ సాధించారు. మొత్తంగా మూడు వేల యాభై ఆరు బంతులను ఎదుర్కొన్నారు. వ్యక్తిగత అత్యధిక స్కోరు నూట ఇరవై రెండు, యావరేజ్ నలభై ఎనిమిది పాయింట్ ఏడు సున్నాతో స్ట్రైక్ రేట్ నూట ముప్పై ఏడు పాయింట్ సున్నా ఐదుగా కొనసాగించారు. ముప్పై ఒకటి సార్లు నాటౌట్గా మిగిలారు. బౌండరీలు వచ్చేసి మూడు వందల అరవై తొమ్మిది, సిక్సర్లు నూట ఇరవై నాలుగు సాధించారు. ఇందులో ఒక సెంచరీ, ముప్పై ఎనిమిది అర్ధ అర్ధ సెంచరీలు సాధించారు. టీ ట్వంటీ లీగ్లలో నాలుగు వందల పది మ్యాచ్లలో మూడు వందల తొంభై మూడు ఇన్నింగ్స్ ఆడి పదమూడు వేల మూడు వందల తొంభై ఒకటి రన్స్ సాధించారు. మొత్తంగా తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై నాలుగు బంతులను ఎదుర్కొన్నారు. వ్యక్తిగత అత్యధిక స్కోరు నూట ఇరవై రెండు, యావరేజ్ నలభై ఒకటి పాయింట్ తొమ్మిది ఏడుతో స్ట్రైక్ రేట్ నూట ముప్పై నాలుగు పాయింట్ ఐదు రెండుగా కొనసాగించారు. డెబ్బై నాలుగు సార్లు నాటౌట్గా మిగిలారు. బౌండరీలు వచ్చేసి ఒక వెయ్యి నూట ఎనభై ఎనిమిది, సిక్సర్లు నాలుగు వందల ముప్పై నాలుగు సాధించారు. మొత్తంగా తొమ్మిది సెంచరీలు, నూట నాలుగు అర్ధ సెంచరీలు సాధించారు. అంతర్జాతీయ టీ ట్వంటీల నుంచి విరమణ. రెండు వేల ఇరవై నాలుగు ఐసీసీ పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్లో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై తొమ్మిదిన జరిగిన ఫైనల్లో దక్షిణాఫ్రికాపై గెలిచి టీ ట్వంటీకి ప్రపంచ కప్ సాధించిన తరువాత అంతర్జాతీయ టీ ట్వంటీ ఫార్మాట్ నుండి రిటైర్మెంట్ ప్రకటించారు. విరాట్ కోహ్లీ పద్నాలుగు ఏళ్ల టెస్టు కెరీర్కు రెండు వేల ఇరవై ఐదు మే పన్నెండున రిటైర్మెంట్ ప్రకటించారు. విరాట్ కోహ్లీ టెస్టుల్లో అత్యధిక డబుల్ సెంచరీలు చేసిన భారత ఆటగాడిగా రికార్డు సృష్టించారు. భారత్ తరపున టెస్టుల్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో నాలుగవ స్థానంలో ఉన్నారు. సచిన్ టెండూల్కర్, రాహుల్ ద్రావిడ్, సునీల్ గవాస్కర్ మాత్రమే కోహ్లీ కంటే ఎక్కువ పరుగులు చేశారు. డబుల్ సెంచరీలు చేసిన వారిలో విరాట్ కోహ్లీ ఏడు, రాహుల్ ద్రావిడ్ ఐదు, సచిన్ టెండూల్కర్ ఆరు, వీరేంద్ర సెహ్వాగ్ ఆరు, సునీల్ గవాస్కర్ నాలుగు వరుసగా ఉన్నారు.
ఇండియన్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఎనిమిది నుంచి విరాట్ కోహ్లీ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు బెంగళూరుకు ఆడుతున్నారు. ఇప్పటికి కూడా అదే జట్టుతో కొనసాగుతున్నారు. టెస్ట్ కెప్టెన్గా భారత జట్టుకు ఎన్నో విజయాలు సాధించారు. మొత్తంగా విరాట్ కోహ్లీ టెస్టుల్లో ముప్పై సెంచరీలు, వన్డేల్లో యాభై ఒకటి సెంచరీలు, టీ ట్వంటీ అంతర్జాతీయ మ్యాచ్ల్లో ఒక సెంచరీ, అన్నీ కలిపి ఎనభై రెండు సెంచరీలు సాధించారు. క్రికెట్లో అత్యధిక సెంచరీల రికార్డు క్రికెట్ రారాజు సచిన్ టెండూల్కర్ పేరు మీద ఉంది. వంద సెంచరీలు అన్ని ఫార్మాట్లు కలిపి సచిన్ టెండూల్కర్ చేశారు. ప్రస్తుతం విరాట్ కోహ్లీ అంతర్జాతీయంగా వన్డే మ్యాచ్లు మాత్రమే ఆడుతున్నారు. ఈ వంద సెంచరీల రికార్డుకు చేరువలో విరాట్ కోహ్లీ మాత్రమే యాక్టివ్ ప్లేయర్గా ఉన్నారు. మిగతా వారు ఈ రికార్డుకు చాలా దూరంలో ఉన్నారు. టీ ట్వంటీ లీగ్ మ్యాచ్లలో కూడా విరాట్ కోహ్లీ ఆడుతున్నారు. ఈ రన్ మెషిన్ మరింత ఫిట్నెస్గా ఉండి మరెన్నో రికార్డులు సాధించాలని మనమంతా కోరుకుందాం. ఒక ఒకప్పుడు ఫామ్ కోల్పోయినప్పుడు విమర్శకుల నుంచి చాలాసార్లు బాధపడ్డారు. ఫామ్లో ఉన్నప్పుడే రిటైర్మెంట్ ప్రకటించి విమర్శకుల నోళ్లు మూసి గౌరవంగా తప్పుకోవడమే మంచిది అని భావించి టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించారు.
ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.